వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్ పిలుపు మేరకు తిరుపతి లడ్డు వ్యవహారంలో పాప ప్రక్షాళన కోసం పెద్దాపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెద్దాపురం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ ప్రజలను వంద రోజుల పాలన నుండి పక్కద్రోవ పట్టించేందుకు లడ్డు అపవిత్రమైందని మత రాజకీయాలు చంద్రబాబు చేస్తున్నారని ఆరోపించారు.
ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కల్తీ జరగకపోయినా సరే లడ్డూలో కల్తీ జరిగింది, ఒక జంతువు యొక్క కొవ్వును వాడారు అని అసత్య ఆరోపణలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, అలాగే ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాముఖ్యతను తగ్గించే విధంగా, అలాగే మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈరోజు అసత్య ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబుకి ప్రాయశ్చిత్తం కలగాలని, ఆ తప్పు చేసినటువంటి చంద్రబాబుని ఆ వెంకటేశ్వర స్వామి శిక్షించాలని, ఆయన యొక్క కోపం, వెంకటేశ్వర స్వామి యొక్క కోపం ప్రజల మీద కాకుండా ఈ తప్పు చేసి అలాగే ఈ తప్పును వేరే వాళ్ళ మీద నెట్టి ఈ ప్రజల మధ్య మతాల మధ్య పెట్టి చిచ్చు పెడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు శిక్షించాలని ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకు ఇటువంటి ముసలిమైన రాజకీయాలు ఆడవద్దని, ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు జరుగుతూ ఉన్నాయి.
మాట్లాడుతున్నా వెనకాల మాట్లాడొద్దు వెనకాల.
అలాగే కొన్ని మతాల మధ్యన చిచ్చు పెట్టి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అలాగే కాబట్టి మనందరం కూడా వెంకటేశ్వర స్వామి మరొకసారి వేడుకుందాం, ఎక్కడ కల్తీ జరగలేదు, కల్తీ జరగకపోయినా సరే చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి తప్పకుండా శిక్షించమని ఆ దేవుడిని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.